ఇన్నల్లాహ లా యగ్ఫిరు అన్ యుష్రక బిహి వ యగ్ఫిరు మా దూన జాలిక లిమన్ యషా. అల్లాహ్ ఆయన తలుచుకున్నట్లయితే షిరిక్ తప్పించి ఇంకే పాపాన్నైనా కూడా క్షమించటానికి సిద్ధంగా ఉన్నాడు అని ఖురాన్లో చెప్పడం జరిగింది. అది కూడా ఆయన క్షమించాలి అనుకుంటే క్షమించి వేస్తాడు. ఇది ఈ వాక్యం యొక్క ముఖ్య ఉద్దేశము. అయితే మనం లెగిసిన కాడ నుంచి పీర్ల పండగ షిరిక్, రొట్టెల పండగ షిరిక్, దేన్ని కనిపిస్తే దాన్ని షిరిక్ షిరిక్ అంటున్నాం. ఎందుకంటే షిరిక్కి ఇస్లాంలో అంత భయంకరమైన పాపము అని గుర్తు చేయటం జరిగింది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మక్కాలో 13 సంవత్సరాలు ఉన్నారు. 13 సంవత్సరాల దాకా కేవలం అల్లాహ్ గురించి మాత్రమే బోధించారు. అల్లాహ్ ఒకే ఒక్కడు, ఆయనతో పాటు ఇంకెవరిని ఆరాధించకూడదు, భాగస్వామ్యం కానీ, సాటి కల్పించడం కానీ, కొడుకులు కుమారులు అంటగట్టడం కానీ ఏమీ చేయనే చేయకూడదు. అల్లాహ్కు ఉన్నటువంటి గుణగణాలు ఇంకొకళ్ళకు ఉన్నాయని కనీసం అలా అనుకోను కూడా అనుకోకూడదని 13 సంవత్సరాల దాకా ఒకే మాట పట్టుకున్నారు. మనం కూడా దాని ప్రకారంగానే ఏదన్నా మనిషికి తౌహీదు తెలియదు, షిరిక్ తెలియదు అంటే ముందు అదొక్కటి అర్థమయ్యేలా చెప్తాము. ఆ తర్వాత నమాజు, మదీనాకు వచ్చారు. కేవలం 10 సంవత్సరాలలో నమాజు, ఉపవాసము, జకాతు, హజ్జు, మనం చేసే మంచి చెడు, యుద్ధాలు, పరిస్థితి, పెళ్ళిళ్ళు మొత్తం కూడా ఏదైనా కావచ్చు. మదీనాకు వచ్చిన తర్వాత మక్కాలో ఉన్ననాళ్ళు 13 సంవత్సరాలు ఒకే ఒక్క మాట, మదీనాకు వచ్చిన తర్వాత మాట మీద మాట, ఆజ్ఞ మీద ఆజ్ఞ. ఎందుకు అంటే ఇది ఇస్లాం ధర్మము. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఏది ఎప్పుడు తెలియచేయాలనుకుంటాడో అది అప్పుడే తెలియచేస్తాడు. అది ఆలస్యమైనా కావచ్చు, కానీ ముఖ్యమైనది అంటే అనేది మనకు తెలిసి ఉండాలి. దానికోసమే మనం నెల్లూరు రొట్టెల పండగ అనగానే షిరిక్ అనేస్తున్నాం, పీర్ల పండగ రాగానే షిరిక్ అనేస్తున్నాము. ఎందుకు? అది అర్థమైతే మిగతాది ఏదైనా కూడా వివరించుకోవచ్చు. అదే అర్థం అవ్వలేదు, అసలు షిరిక్ అంటే అర్థం అవ్వలేదు, తౌహీద్ అంటే అర్థం అవ్వలేదు, మేము కూడా నమాజులు చేస్తున్నామంటే ఇలాంటివి అల్లాహకు అస్సలంటే అస్సలు ఇష్టం లేదు అని ఖురాన్లో తెలియచేయటం జరిగింది. మేము నమాజులు చేస్తున్నాము, పీర్ల పండగ కూడా చేస్తాము, నమాజులు చేస్తున్నాము, నెల్లూరు రొట్టెల పండగ కూడా చేస్తాము, నమాజులు చేస్తున్నాము, సమాజంలో ఉన్న బిదాట్లు అన్నీ కూడా చేస్తామంటే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు, ఒమన్ యబ్తగి గైరల్ ఇస్లాం దీనా ఫలన్ యుక్బల మిన్హు. ఇస్లాం ధర్మంతో పాటు ఎవరైతే ఇతర ధర్మాల యొక్క ఆచారాలు, పద్ధతులు, వ్యవహారాలు స్వీకరిస్తారో వాళ్ళ కార్యాలు అస్సలు స్వీకరించబడవు అని ఖురాన్లో గుర్తు చేయటం జరిగింది. ఇది కూడా చేస్తాము, అది కూడా చేస్తామంటే ఇది అల్లాహకు అస్సలంటే అస్సలు ఇష్టం లేదు. ఉంటే ఇటుండండి, లేకపోతే నరకవాసులు అవుతారు. లకుం దీనుకుం వలియదిన్, మీ ధర్మం మీ దగ్గర ఉంది, నా ధర్మం నాది అని ప్రవక్త గారు తెలియజేశారు. ఇది ఇస్లాం ధర్మము. ఇందులో అనుమతులు, ఇందులో ఆజ్ఞలు మొత్తం కూడా ప్రవక్త గారి అనుమతితోనే జరగాలి, ఆయన ఆమోదంతోనే జరగాలి. ఆయన ఆమోదం లేదా ఏది అంటే ఏది చేయటానికి లేదు. ఏదన్నా మంచి జరుగుతుంది అనుకొని ఏదన్నా మనం అనుకున్నా కూడా దానికి కూడా ఆధారం ప్రవక్త గారి పద్ధతే అయి ఉండాలి. ఏదన్నా అనుకున్నా కూడా ఇది పద్ధతి అయి ఉండాలి. వర్షాలు కురుస్తున్నాయి, బయటికి వెళ్ళకండి అన్నారు పెద్దవాళ్ళు, అన్నారు మంచి మాట, వెళ్ళము. అలాగే ఎండ బాగా కాస్తుంది బయటకు వెళ్ళకండి అని అన్నారు. నిజము, ఆ న్యాయం ఉంది, వడదెబ్బ తగులుతుంది. అలా కాకుండా కరెక్ట్గా ఫలానా టయానికి బయలుదేరకూడదు, 12ంటికి ఎవరు బయట కనిపించకూడదు, అర్ధరాత్రి 12ంటికి ఎవరు 1కి 2 కూడా లాగకూడదు, ఇలాంటి నమ్మకాలు కనుక వచ్చేసినట్లయితే దాన్ని కూడా షిరిక్ అనేస్తాం. అందులో మొహమాటం అనేది ఎక్కడైతే ఉంటుందో అతను నరకవాసి అవుతాడన్న భయము మనకు అనిపిస్తుంది. కాబట్టి ప్రతి విషయంలో కూడా షిరికా బిదాత, షిరికా బిదాత ఆచితూసి అడుగు వేస్తూ ఉన్నాము. చదువుకునేటప్పుడు పులి మేక పులి మేక అని చదివించారు. ఎప్పుడైతే పిల్లోడు ఊరకనే సరదాగా 2-3 సార్లు పులి పులి అన్నాడో పెద్దలంతా పరిగెత్తుకొచ్చారు. కానీ మూడోసారి ఎప్పుడైతే పులి అన్నాడో నిజంగా పులి వచ్చింది, ఈసారి కూడా అబద్ధమేలే అనుకుని జనాలు ఎవరూ రాలేదు. పిల్లోడు పోయాడు, మేకలు పోయాయి. అదే మనకు కూడా జరుగుతుందేమో. షిరిక్ షిరిక్ బిదాత్ బిదాత్ అనకపోతే గనక మనం తెలియకుండా షిరిక్ చేసేసి కూడా మేము షిరిక్ చేయలేదులే, బిదాత్ చేసేసి కూడా మేము మంచి పనే చేశాంలే అన్న మూఢ నమ్మకంలో ఉంటాము. ఆధారం ఉంటేనే ఆచరణ ఉండాలి. ఆధారం లేదా మన తిండి, మనం వేసుకునే బట్టలు, మనం ఉండే ఇళ్ళు, వీటి కోసం కష్టపడుతూ ఉంటాము. అల్లా యొక్క విధానంలో మాత్రము ప్రవక్త గారి బోధనల ప్రకారం మాత్రమే ఆ హద్దుల లోపలే కష్టపడాలి. ఆ హద్దులు దాటి ఏదన్నా చేస్తామంటే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు, కుల్ హల్ నునబ్బిఉకుం బిల్ అఖ్సరీన అమాలా. ఓ ప్రవక్త, వాళ్ళకి తెలియచేయండి, వాళ్ళ ఆచారాలు వ్యవహారాలలో ఎన్నో పుణ్యాలను వృధా చేసుకునే వాళ్ళ గురించి వాళ్ళకి తెలియచేయండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు. పుణ్యాలు ఆచారాలు వృధా చేసుకుంటారు. ఎవరు వీళ్ళు అంటే అల్లదీన జల్ల సాహిహుం ఫిల్ హయాతి దునియా, వీళ్ళు తమ పుణ్యాలన్నీ కూడా ప్రపంచంలోనే వృధా చేసుకుంటారు. వహుం యహసబూన అన్నహుం యుహ్సినూన సునా, మేం చేస్తున్నది మంచి పని అని భ్రమపడుతున్నారు. వాళ్ళు ఏ పనులైతే చేస్తున్నారో మంచి పని అని భ్రమపడుతున్నారు. నిజానికి ఉలాయికల్లదీన కఫరూ బి ఆయాతి రబ్బిహిం, వారు అల్లాహ్ యొక్క వాక్యాలను తిరస్కరించారు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు. ఎక్కడైతే బిదాత్ కనిపించిందో నమాజులు పోతాయి, ఉపవాసాలు పోతాయి, సదకా జకాతులు హజ్ మొత్తం పోతున్నాయి. మంచి పని చేస్తున్నామని చాలా మంది అల్హమ్దులిల్లాహ్ ఎంతో మంది అంటే ఎంతో మంది అనాథలకు అన్నం పెట్టడాలు, పేదవాళ్ల కోసం సహాయం చేయటాలు, వచ్చిపోయే వాళ్ళ కోసం ఏదైనా అన్న కార్యక్రమాలు పెట్టడాలు, అన్ని మంచి మంచి పనులే చేస్తున్నారు. కానీ నమాజు వదిలేసి ఈ పనులు చేసేటప్పటికీ వాళ్ళ ఆచారాలలో పుణ్యాలన్నీ పోతున్నాయి అని ఖురాన్ మనకు గుర్తు చేస్తుంది. ఎందుకు? అల్లాహకు వాక్యాలను వదిలేసి, అల్లాహ్ యొక్క ఆజ్ఞలను వదిలేసి నమాజు స్థాపించండి, ఆ తర్వాత జకాతు చెల్లించండి, నమాజు స్థాపించండి, హజ్ చేయండి, నమాజు స్థాపించండి, ఉపవాసం ఉండండి, నమాజు తర్వాత మిగతావన్నీ కూడా ప్రవక్త గారు మనకు నేర్పించారు. నమాజు వదిలేసి పేదల కోసం అసలు ఏ స్వార్థం లేకుండా మంచి పని చేస్తున్నారంటే అల్హమ్దులిల్లాహ్ అభినందనలు. అయినా కూడా అల్లాహ్ విధేయత చూపకుండా మంచి పనులు చేస్తున్నారంటే దాని ప్రతిఫలం ప్రపంచం వరకే ఉంటుంది, అల్లాహ్ దగ్గర ఎలాంటి ప్రతిఫలం ఉండనే ఉండదు. కాబట్టి ఇస్లాం వైపుకు వచ్చేసేయండి.
అల్లాహ్ను కలుసుకోబోతున్నామన్న శుభవార్తతో అల్లాహ్ కోసం ఈ మంచి పనులు చేయండి అని ప్రోత్సహించటం జరుగుతుంది. ఫహబితత్ అమాలుహుం ఫలా నుఖీము లహుం యౌమల్ ఖియామతి వజ్నా. ఎవరైతే మంచి పనులు చేస్తున్నామని భ్రమపడతారో అలాంటి వ్యక్తుల యొక్క పుణ్యాలు తూకానికి కూడా పనికిరావు అని ఖురాన్లో చెప్పడం జరిగింది. మంచి పనులే చేస్తున్నారు, ఈ మంచి పనులు ఎందుకు వృధా అవుతున్నాయి? ఈ షిరిక్ బిదాత్ల కారణంగా. నమాజులైతే చేస్తున్నారు, ఈ నెల్లూరు రొట్టెల పండగ కారణంగా నమాజుల యొక్క పుణ్యం పోతుంది, మొహర్రం పండగ కారణంగా ఉపవాసాల యొక్క పుణ్యం పోతుంది, అలాగే పీర్ల పండగ కారణంగా హజ్ చేసిన ఒక మనిషి హజ్ చేసినట్లయితే తల్లి గర్భం నుంచి పిల్లోడు ఎలా బయటకు వస్తాడో మనిషి అలాగే ఎలాంటి పాపం లేకుండా సమాజంలోకి వచ్చేస్తాడు. ఇప్పుడు ఆ రోజు నుంచి ఏ రోజైతే హజ్ ముగించాడో ఆ రోజు నుంచి ఒక కొత్త లెక్కల చిట్టా రాయటం జరుగుతుంది అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఈ షిరిక్ బిదాత్ల కారణంగా ఆ హజ్ కూడా పోతుంది. షిరిక్ బిదాత్ల కారణంగా అంత పుణ్యము. హజ్ అంటే ఉత్తుత్త పని కాదు, కనీసం 10 లక్షలు ఉండాలి, శరీరంలో శక్తి ఉండాలి, అక్కడికి వెళ్ళాక తవాఫు, సఫా మరవాల మధ్య పరిగెత్తాలి, మీనాలు కొన్ని ఒక రోజు ఉండాలి. ఈ మొత్తం చేయాలంటే శక్తి చాలా ఉంటేనే చేయగలము. అంత హజ్ చేసినా కూడా అది కూడా పోయింది అంటే మన షిరిక్ బిదాత్ల కారణంగా. అందుకే మనం ప్రతి చిన్న పెద్ద విషయానికి షిరికా బిదాత షిరికా బిదాత అని మనం గోల చేస్తూ ఉన్నాము.